హాయ్ ఫ్రెండ్స్ అండ్ విఐపీస్, ఇప్పుడు మనం చూస్తున్నామండి ఇండిపెండెంట్ హౌస్ అండి. చూడొచ్చు ఎలివేషన్, G+1 permission ఉంటుంది. హెచ్ఎండి లేఅవుట్లో ఉంది హౌస్. ఈ వీడియో పూర్తిగా చూడండి, అన్ని డీటెయిల్స్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ సైట్ విజిట్ ఉండడం జరుగుతుందండి. ఇల్లు వచ్చేసి 131 గజంలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇది main entrance, car parking area. పైన చూసుకున్నట్టయితే ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. రెడీ టు మూవ్ ఉందండి హౌస్. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు. మెట్ల కింద వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారండి. మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి plug point and water connection ఇచ్చారు. చుట్టూతా సెట్ బ్యాక్ ఉంటుంది, చూడొచ్చు. ఈ హౌస్ వచ్చేసి హెచ్ఎండి లేఅవుట్లో ఉందండి. HMD layout near by Peerzadiguda, Uppal metro స్టేషన్కి 7 కిలోమీటర్స్ వరకు ఉంటుందండి. నారపల్లి హైవే వచ్చేసి 2 కిలోమీటర్ ఉంటుంది. చుట్టుపక్కల అన్ని హౌజెస్, స్కూల్స్, షాపింగ్ మాల్స్ అన్నీ ఉన్నాయి. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అండి, చూడొచ్చు. డబల్ డోర్ వస్తుంది. ఇది హాలు చూడొచ్చు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్స్ ఇచ్చారండి. విండోస్ టేక్ విండోస్ ఇచ్చారు. హాల్ కూడా చాలా పెద్ద స్పేసియస్గా ఉంది, చూసుకోవచ్చు. నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. చుట్టూతా సెట్ బ్యాక్ ఉంటుంది, చూడొచ్చు. ఇది సెట్ బ్యాక్ అండి. 2 BHK house అండి. మనకు మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. లైట్స్ కూడా పెట్టేశారండి. రెడీ టు ఉంది. సెల్ఫ్ కూడా చాలా ఇచ్చారు, చూడొచ్చు. ఈ హౌస్ దగ్గర వరకు మీకు బస్సు ఫెసిలిటీ, ఆటో ఫెసిలిటీ అన్నీ ఉన్నాయండి. ఉప్పల్ నుంచి, సికింద్రాబాద్ నుంచి బస్సెస్, ఆటోస్ అయితే ఉంటాయి మీకు. వెంచర్ పక్క పొంటే వస్తుందండి. వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయి. Bus every 1 hour and autos అయితే ఎవ్రీ 15-20 మినిట్స్కి అయితే రావడం జరుగుతుందండి. ఇది కామన్ వాష్రూమ్. చుట్టుపక్కల అన్ని హౌసెస్ ఉన్నాయండి. చాలా మంది ఉంటున్నారు. నియర్ బై ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంది, నిహోక్ ఇంటర్నేషనల్ స్కూలు. ఇది డైనింగ్ ఏరియా. మనకు ఓపెన్ కిచెన్ వస్తుందండి. ఇది డైనింగ్ ఏరియా, ఓపెన్ కిచెన్ చూడొచ్చు. కిచెన్ మనకు పక్కనే ఒక పూజా రూమ్ కూడా ఇచ్చారండి కిచెన్లో. ఇది పూజా రూమ్, ఇది కిచెన్. సెల్ఫ్లు కూడా ఇచ్చారు. మనకు కిచెన్ పక్కనే చిల్డ్రన్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చాలా మంది తక్కువ బడ్జెట్లో నియర్ బై రోడ్కు దగ్గర అడుగుతున్నారండి. ఇది తక్కువ బడ్జెట్లో ఉంటుంది. రోడ్కి అయితే వాకబుల్ డిస్టెన్స్ అండి, 100 ఫీట్ రోడ్కి.
స్కూల్స్, షాపింగ్ మాల్స్ అన్నీ ఉన్నాయి మీకు. ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా 9 కిలోమీటర్ వస్తుంది. ఈ హౌస్ వచ్చేసి 131 స్క్వేర్ యార్డ్స్, డైమెన్షన్ వచ్చేసి 23.5 50 సైజ్ అండి. హెచ్ఎండి లేఅవుట్లో ఉంది. 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా మేమే ఇప్పిస్తాము. మీకు ఎలాంటి సివిల్ ప్రాబ్లమ్స్ ఉన్నా అండ్ బిజినెస్ లోన్ తీసుకోవాలనుకున్నా కూడా లోన్ అయితే ఇప్పించడం జరుగుతుంది. చాలామంది లోన్స్ రావట్లేదు అని చెప్పేసి తీసుకోవడం మానేస్తున్నారండి. లోన్స్ ఇప్పిస్తాం మేము. చూడొచ్చు, చుట్టుపక్కలన్నీ హౌజెస్ ఉంటాయి, చూపిస్తాను మీకు. మంచి కాలనీ అండి, గేటెడ్ కమ్యూనిటీ టైప్ ఉంటుంది. పార్కులు ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, ఎలక్ట్రిసిటీ అన్నీ ఉన్నాయండి. సీసీ రోడ్స్ ఉన్నాయి, ట్యాంక్ కూడా పెట్టేశారు. ప్రైస్ వచ్చేసి 78 ల్యాక్స్ చెప్తున్నారండి, తగ్గిస్తారు, నెగోషియబుల్ ఉంటుంది. 78 lakhs negotiable. New York school పక్కనే ఉందండి, చూడొచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కాల్ చేయండి. Thank you for watching.